5 మిలియన్ సబ్స్క్రైబర్స్, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
దేశ రాజధాని ఢిల్లీలో అసెంబ్లీ ఎన్నికలు సమీపిస్తున్న వేళ రాజకీయం రసవత్తరంగా మారింది. Aam Aadmi Party, BJP మధ్య మాటల యుద్ధం నడుస్తుంది. ఒకరిపై ఒకరు తీవ్ర విమర్శలు గుప్పిస్తూ ఢిల్లీ చలిలో కూడా ఎలక్షన్ హీట్ పుట్టిస్తున్నారు. మాజీ సీఎం Arvind Kejriwal ఎన్నికల్లో పోటీ చేసే ఎజెండాను BJP కి లేదంటూ ఆరోపిస్తుంటే కేజ్రీవాల్పై ఛార్జ్షీట్ విడుదల చేసింది కమలం పార్టీ. ఢిల్లీ మాజీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్పై BJP ఛార్జ్షీట్ విడుదల చేయడంతో BJP ని టార్గెట్ చేస్తూ కేజ్రీవాల్ తీవ్ర ఆరోపణలు చేశారు. ఢిల్లీలో రాబోయే అసెంబ్లీ ఎన్నికల కోసం కాషాయ పార్టీకి స్పష్టమైన ఎజెండా లేదని, పార్టీకి ముఖ్యమంత్రి అభ్యర్థి ఎవరో కూడా తెలియదంటూ ఎద్దేవా చేశారు. నన్ను ఎలా వేధించాలన్నది మాత్రమే BJP కి తెలుసునని కేజ్రీవాల్ దుయ్యబట్టారు. తమ ప్రభుత్వం ఢిల్లీలో విద్యుత్, మంచినీరు, మహిళలకు ఉచిత ప్రయాణం, మౌలిక సదుపాయాలు కల్పించడంలో ఎంతో కృషి చేసిందన్నారు. అలాగే గడిచిన 5 ఏళ్ల కాలంలో ఢిల్లీకి BJP ఏం చేసిందో చెప్పాలని డిమాండ్ చేశారు. ఢిల్లీలో శాంతి భద్రతలు క్షీణిస్తున్నా BJP పట్టించుకోవడం లేదని, ఢిల్లీలో శాంతి భద్రతలకు విఘాతం ఏర్పడుతుందని కేజ్రీవాల్ ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పుడు ఎన్నికల సమయం వచ్చిన వెంటనే నాపై ఛార్జ్షీట్ వేస్తున్నారు అంటూ ఘాటు విమర్శలు గుప్పించారు. కొద్ది రోజుల్లో ఎన్నికలు సమీపిస్తుండటంతో ఢిల్లీలో ఓటర్లను BJP తొలగిస్తోందని ఆరోపించారు కేజ్రీవాల్. ఇదిలా ఉండగా కేజ్రీవాల్ను టార్గెట్ చేస్తూ BJP సంచలన ఆరోపణలు చేసింది. ఢిల్లీని కేజ్రీవాల్ సర్కార్ స్కాములకు రాజధానిగా మార్చిందన్నారు BJP నేత anurag thakur. అవినీతి రహిత పాలన అందిస్తానని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత మద్యం policy, Delhi Jal board, DTC, Waqf బోర్డుకు సంబంధించి కుంభకోణాలకు పాల్పడిందని తీవ్ర ఆరోపణలు చేశారు. కేంద్ర నిధులు ఉన్నప్పటికీ ఢిల్లీ ఆరోగ్య సంరక్షణ, విద్య, మౌలిక సదుపాయాలను మెరుగుపరచడంలో యాప్ విఫలమైంది. కేవలం ప్రకటనల కోసం ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిందన్నారు. ఇదే సమయంలో దేశ వ్యతిరేక శక్తులకు యాప్ మద్దతిస్తుందని హాట్ కామెంట్స్ చేశారు. 70 మంది సభ్యులున్న ఢిల్లీ అసెంబ్లీకి వచ్చే ఏడాది ఫిబ్రవరిలో ఎన్నికలు జరగనుండగా ప్రతిపక్ష ఇండియా కూటమికి Arvind Kejriwal షాక్ ఇచ్చారు. అసెంబ్లీ ఎన్నికల్లో తాను ఏ పార్టీతో పొత్తు పెట్టుకోవడం లేదని, ఒంటరిగానే పోటీ చేస్తున్నట్లు స్పష్టం చేశారు. మరోవైపు కేజ్రీవాల్పై కాంగ్రెస్ నేతలు సైతం ఆరోపణలు చేయడం గమనార్హం. ఇక ఎప్పటికీ కేజ్రీవాల్ ముఖ్యమంత్రి కాలేరని కాంగ్రెస్ నేత సందీప్ దీక్షిత్ జోస్యం చెప్పారు. ఎమ్మెల్యేగా కూడా గెలవలేరని వ్యాఖ్యలు చేశారు. గత కొద్ది రోజులుగా వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ కాంగ్రెస్ పొత్తు పెట్టుకోనుందని, ప్రస్తుతం సీట్ల పంపకాలపై చర్చలు జరుగుతున్నాయని తెగ ప్రచారం జరుగుతోంది. అసెంబ్లీ ఎన్నికల్లో పొత్తుకు యాప్ దూరంగా ఉండడానికి కారణం ఈ ఏడాది జరిగిన ఢిల్లీ లోక్సభ ఎన్నికల ఫలితాలేనని తెలుస్తోంది. మొత్తానికి మూడు ప్రధాన పార్టీల మధ్య వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో ఢిల్లీ వేదికగా త్రిముఖ పోరుకు తెరలేవనుంది. అంతలోపు నేతల మధ్య మాటల యుద్ధం చలికాలంలో కూడా వేడి పుట్టిస్తోంది.